ఈ నెల ఇరవై ఆరు నుండి ప్యారిస్ లో జరిగే ఒలింపిక్ క్రీడలను ఉద్దేశించి నిజామాబాద్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆన్లైన్ క్విజ్ నిర్వహించారు. ఇందులో తొంభై ఏడు మంది పోటీలో పాల్గొని ప్రతిభ కనబర్చారు. అందులో పది మందిని ఎంపిక చేసి నగదుతో సత్కరించారు.
జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడలపై మక్కువ కలిగిన విద్యార్థిని విద్యార్థులకు జిల్లా ఒలింపిక్ సంఘం క్రీడా నైపుణ్య అంశాలపై ఆన్లైన్ క్విజ్ నిర్వహించింది. జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన తొంభై ఏడు మంది పాల్గొనగా అందులో పది మందిని ఎంపిక చేశారు. నగరంలోని తెలంగాణ నాన్ గెజిటెడ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ సంఘ జిల్లా అధ్యక్షుడు ఈగ సంజీవ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య, సంయుక్త కార్యదర్శి రాజాగౌడ్ పలువురు పాల్గొన్నారు. ఈ పది మందిలో జిల్లా పరిషత్ పాఠశాల డొంకేశ్వర్కు చెందిన స్పందన, సహస్ర, మోడల్ స్కూల్ రెంజల్ నుండి మాలతి, ప్రియా, భీమ్గల్ కు చెందిన వాణి, సారంగపూర్ కు చెందిన తిరుమల, నిజామాబాద్ గర్ల్స్ హై స్కూల్ కు చెందిన చిన్మయి, కిసాన్ నగర్ సెయింట్ ఎలిజబెత్ కు చెందిన మనీషా, మణితేజ, తిర్మన్పల్లికి చెందిన వేణు మాధవ్ కు ఐదు వందల నగదు, టీషర్ట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు క్రీడా అభిమానులు పాల్గొన్నారు.
సుమారు వంద స్టూడెంట్ వంద మంది మెంబర్స్ పార్టిసిపేషన్ అయింది. దీంట్లో పది మంది సెలక్షన్ అయ్యారు. దీనికి మెయిన్ గ్రేట్ వెంకటి మరియు మా Olympic association total team work చేసింది. స్పెషల్ thanks and వెంకటికి. అదేవిధంగా ఇది వీళ్ళకు ప్రైజ్ అనేది కాదు, వాళ్ళకు గుర్తింపు, చిన్న గుర్తింపుగానే మేము ఈ చిన్న టీ షర్ట్స్ కానీ మనీ కానీ చిన్నగా వాళ్ళకి ఇస్తున్నాము. దీనికి తోడు నెక్స్ట్ ఏదైనా సరే, ఏ ప్రోగ్రామ్ అయినా సరే మా ఒలింపిక్ అసోసియేషన్ ఇలాంటి ప్రోగ్రాంలకు ముందుండి నడిపిస్తాం.
ముందుగా మేము నిజామాబాద్ జిల్లాలో నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న నిఖిల్ జరీనాకు అభినందన తెలుపుతూ, అదే ఉద్దేశించి మేము ఇక్కడ ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్విజ్ పోటీలు ఏర్పాటు చేశాము. ఆ క్విజ్ పోటీల్లో ఇది ఎందుకంటే ఇది కేవలం దీనికే కాదు, వీరికి గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అదే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి సహకరించిన మన ఒలింపిక్ సంఘ ప్రతినిధులకు, అదేవిధంగా స్పెషల్లీ వెంకట వెంకటేశ్వరరావు గారికి మా సంఘం తరఫున అభినందన తెలుపుతున్నాము. అంతేకాకుండా ఈరోజు మా జిల్లా నుంచి ఒలింపిక్లో ప్రాతినిధ్యం వహిస్తున్న నిఖిత్ జరీనాకు గోల్డ్ మెడల్ సాధించి రావాలని చెప్పి.
Respected teachers, dear students, and estimated members of the Nizamabad District Olympic Association. Good evening to everyone. Myself Venu Madhav, I am from Z P H S Tirumampalli. Today, we are celebrating our quiz winners of India at Olympics since nineteen hundred. This event has not only tested our knowledge but also highlighted our country's rich history and great achievements made by our nation in the Olympic Games. Firstly, I would like to extend my heartfelt gratitude To the Nizamabad District Olympic Association and especially our President Sanjeev Iga Sanjeev Reddy sir and General Secretary Bubili Narsaya sir and Treasurer Bhuma Reddy sir for their unwavering support and dedication to promote sports and education in our district. Your efforts have made this event possible and inspired our young minds to learn more about our country's sporting legacy. Congratulations to all our winners. Your hard work, dedication and keen interest in India's sports history have paid off.
I am saying thank you to this T N G Os Union for giving us this opportunity. We don't know about the Olympics, but when we have participated in this quiz competition, we had learned more about this Olympics, and our India had and our India had uh, achieved many prizes. Many of our children had not no had not.
Respected Chief Guest, my name is B. Spandana from ninth A M Z P H S Donkeshwar. జిల్లా నిజామాబాద్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి, ఒలింపిక్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరికీ నమస్కారములు. నిజామాబాద్ ఒలింపిక్ అసోసియేషన్ నిర్వహించినటువంటి ఆన్లైన్ క్విజ్ కాంపిటీషన్.
ఇవాళ ఒలింపిక్ క్విజ్కి వచ్చేసిన స్టూడెంట్స్కి ప్లస్ ఆర్గనైజర్కి చాలా thanks. ఎందుకంటే ఇది ప్రత్యేకమైన ఈవెంట్. ఇది ఒలింపిక్స్లో మన భారతదేశము ఎప్పటి నుంచి పాల్గొన్నది, దానికి హీరోలు వాళ్ళు ఎంత కష్టపడి ఈ ఒలింపిక్ మూమెంట్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. దాని గురించి పిల్లలకి అవగాహన ఈ జనరేషన్కి తెలియదు. అప్పుడు వాళ్ళ పడ్డ పాటలు, వాళ్ళు ఏమి వసతులు లేకున్నా కానీ ఆ టైంలో కూడా మనకి ఒలింపిక్ మెడల్స్ వచ్చినాయి. ఎగ్జాంపుల్, రైఫిల్ షూటింగ్లో బీజింగ్లో మనకి ఫస్ట్.
ముఖ్యంగా ఈ పోటీలో పాల్గొన్న పాల్గొని ఈ స్టేజ్కి వచ్చిన, ఎందుకంటే నాకన్నా ముందు వాళ్ళన్నీ చెప్పారు, దాని గురించి ఊరికే నేను చెప్తా బోర్ అయిపోతుంది మీకు కూడా. ఒకటే రాజా కూడా చెప్పినట్లు స్పోర్ట్స్కు బాగా చిన్న చూపు చూస్తున్నారు. బోత్ are government, A government అయినా చిన్న చూపు చూస్తున్నారు. నేను ఒక archery all India and state secretary నేను కనుక నాకున్న చిన్న పరిజ్ఞానంతో మా ఆల్ ఇండియాలో ఆర్చరీ అసోసియేషన్కు ఫైవ్ ఇయర్స్ టార్గెట్ మేము ఎన్టీపీసీ నుంచి వంద కోట్లు తీసుకున్నాం. Only archer association development and స్పోర్ట్స్కు hundred crore తీసుకొని ఎవ్రీ ఇయర్ దాని నుంచి ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఎన్ఆర్టీస్ కానీ గేమ్స్ కానీ ఇంప్రూవ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మా టీం మొత్తం ఒలింపిక్ పోయింది. మన ఉమ్మడి రాష్ట్రాల నుంచి ధీరజ్ అని విజయవాడ పిల్లాడు, ఆయన కూడా ఒలింపిక్ రికార్డులో వెళ్ళిపోయిండు.
చెప్పేది ఏంటంటే మీరు ఎక్కడ ఉన్నా కష్టపడితే ఏ స్టేజ్ అయినా స్టేజ్ వస్తారు. కొంత పేరెంట్స్కి ఎందుకంటే చదువు ఇంపార్టెన్స్, స్పోర్ట్స్.
ఏదైతే ఒలింపిక్ అసోసియేషన్ నిర్వహించినటువంటి క్విజ్లో భాగంగా గెలుపొందిన విద్యార్థులందరూ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శుల చేతుల మీదుగా బహుమతుల్ని అందుకోవాల్సిందిగా కోరు.
సహా ఫైవ్ హండ్రెడ్ క్యాష్ ప్రతి ఒక్క.
సార్ది స్పెషల్ ఏంటంటే ఎప్పుడు కూడా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటారు. కంపల్సరీ ఏ ఈవెంట్ చేసినా సార్ ప్రైజ్ మనీ ఇస్తూ ఉంటారు. అది సార్ యొక్క speciality.
Five hundred rupees prize money మరియు Olympic association. Malathi Koppala Divyapriya, E G M I S Renjal, N C H Tirumala, Z P H S, Government Girls High School, Nizamabad, Government Girls High followed by Coach Maniteja, Saint A's Saint A's High School, Balkonda, Kishan Nagar. అన్ని రంగాల్లో ఏ ఏ
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.